ఓకే పట్టాం టైం ఇవ్వాలి టైం ఇవ్వాలని కానీ ఆయనే టైం ఇస్తాడు రేవంత్ రెడ్డి ఏమంటాడు మొదలు తొమ్మిదో తారీఖు అన్నాడు తొమ్మిదో తారీఖు నాడు రుణమాఫీ చేసేస్తా అని చెప్పారు ఒత్తు పెట్టుకున్నాడు ఎన్ని పెట్టుకున్నాడో పెట్టుకున్నాడు మళ్ళా ఆగస్టు పదిహేనో తారీఖు నాడు చేయకపోతే ఆగస్టు పదిహేను తక్కున చేయకపోతే ఇక నా మీద నమ్మకపోతే మీరు గుళ్ళ మీద ఒట్టి పెట్టుకుంటా అని మన భద్రకాళి యాదగిరి కుట్ట మొత్తం దేవుళ్ళ ఎక్కడి మొత్తం అక్కడ దేవుళ్ళ మీద ప్రమాదం చేసి ముప్పై ఆరు వేల కోట్లు మాఫీ చేస్తారని మాటిచ్చిండు మాఫీ కాకపోతే దేనికంటే దానికి ఉంటా అని కూడా చెప్పిండు పాప హరీష్ రావు గారు కూడా ముందరికి వచ్చి సరే రైతుల కోసం నేను కూడా త్యాగం చేస్తాయా నువ్వు ముప్పై ఆరు వేల కోట్లు మాఫీ చేసి ఆరు గ్యారెంటీ చేస్తే నేను కూడా రిజైన్ చేసి రాజకీయాలను చూపుకుంటాను సరే ఆరు గ్యారెంటీలు పక్కకు పెట్టు ఈ రుణమాఫీ అయినా ముప్పై ఆరు వేల కోట్లు చేస్తానని మాఫీ చేస్తానని మాటిచ్చాడు సరే మరొక నలభై ఆరు వేల కోట్ల లెక్కలు తీసిడు ఎలక్షన్ అమ్ము నలభై ఆరు వేల కోట్లు మాఫీ చేస్తా అని చెప్పారు ఆ లెక్క కరెక్ట్ అక్కడికి మళ్ళీ ఎలక్షన్లు అయిపోయాక ముప్పై ఆరు వేల కోట్లు తీసి లెక్కలు తగ్గించి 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 సరే ముప్పై ఆరు వేల కోట్లైనా వస్తే బానే ఉంటుందని మనం అందరం ముప్పై ఆరు వేల కోట్ల నుంచి తీసేసి కేబినెట్లో ముప్పై వేల కోట్లు తగ్గించండి మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లో మళ్ళా ఇరవై ఆరు కోట్లు పెట్టాడు తగ్గి తగ్గించి ఇరవై ఆరు కోట్లన్నా అయితే అని మళ్ళీ ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు మీటింగ్ పెట్టి మొత్తం రైతులందరూ తోచేసిన లెక్క తీస్తే పదిహేడు వేల కోట్లేదు అవన్నీ రైతు బంధు బాపతి అన్ని అడుమార్చాం పదిహేడు వేల కోట్లు రైతు మంది తను పెట్టేసి మాఫీ చేసినాయని సంప్రాంత్ చేసుకున్నాడు నువ్వు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు చేస్తున్నా అని మొత్తం క్లోజ్ చేసినావని దుకాణం పెట్టి సంప్రాంత చేసుకున్నవే మరి ఈరోజు సగం మందికి గాలి సగం మంది కాదు మళ్ళీ ఏమంటాడు ఆయనే హరీష్ రావు రిజెన్ చేయి రిజెన్ అని మళ్ళీ హరీష్ రావు నువ్వే మాఫీ చేస్తున్నా చెప్పి క్లోజ్ చేసినామని చెప్పి ఇప్పుడు ఏమంటారు తుమ్మలక్కడ కొద్దిగా మిగిలిపోయింది అక్కడ ఇక్కడే మిగిలిపోయినా అవి కూడా అప్లికేషన్ పెట్టుకుంటా అంటే పాపం రెండు లక్షలు దాటినోళ్ళంతా బ్యాంక్లో చుట్టూ తిరిగి మిగతా ఏమవుతా కట్టి అది కట్టిన తర్వాత కూడా ఏం రెస్పాన్స్ లేదు బంగ పాపం ఇప్పుడు ఆ బంగారం పెట్టి తెచ్చి